అమౌంట్ మొత్తం ఆమె తీసుకున్న లోన్స్కి పంపించుకున్నది. నా గోల్డ్ లోన్ ఇంట్రెస్ట్ కట్టలేదు, నాకు గోల్డ్ లోన్ యాక్షన్ ఉంది. నేను కట్టడానికి ఇక్కడికి బ్రాంచ్కి రావడం జరిగింది. ఆ లోన్స్ నేను తీసుకోలేదంటే మా కంపెనీ వాళ్ళు వచ్చి మాకు డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చారు. ఆ డాక్యుమెంట్స్లో ప్రతి దాంట్లో కూడా తను సిగ్నేచర్ పెట్టినట్టే ఉంది, నేను సిగ్నేచర్ పెట్టలేదు. మరి ఈ గోల్డ్ లోన్ నేను తీసుకుంటే సిగ్నేచర్ పెట్టినా, మరి ఈ పీపీఎల్ లోన్ నేను తీసుకోలేదు కదా, నా సిగ్నేచర్ లేదు, మరి నేనెందుకు కట్టాలంటే నువ్వే తీసుకున్నావు అంటారు. ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వమని నేను అడిగినా ఇయ్యట్లేరు. నా కాపీస్ ఇంకా 5 కాపీస్ ఉన్నాయి ఆఫీస్లో, అవి అడిగినా కూడా అవి ఇవ్వట్లేరు. ఇప్పుడు ఈ సిగ్నేచర్ పెట్టి లోన్ తీసుకున్నావు మేడం, ఏంది నా గోల్డ్ లోన్ ఎట్లా యాక్షన్ పోద్దని మేనేజర్ని అడిగితే అక్కడ బయట నుంచి పొలిటీషియన్స్ తీసుకొచ్చి బ్రాంచ్లో కూర్చోబెట్టి మాకు బెదిరియడం జరిగింది. ఇప్పుడు అడగడానికి నేను మీడియా వాళ్ళకి చెప్తానంగానే బ్రాంచ్కి నుంచి ఇప్పుడు లాగేసుకొని వాళ్ళని వెళ్ళిపోయి బ్రాంచ్ నుంచి వెళ్ళిపోయి సమాధానం చెప్పకుండా మాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది. రేపటికల్లా మేము డబ్బులు కట్టకపోతే మాకు గోల్డ్ లోన్ పోతుంది అంటుంది. ఇప్పుడు అడగడానికి ఆమె దగ్గరికి పోయి ఇక్కడ మనుషులు వస్తే ఎవరు కూడా బ్రాంచ్లో రెస్పాండ్ కావట్లేరు, మాకు ఆఫీస్ ఇవ్వట్లేరు, మాకు ఆన్సర్ చేయట్లేరు. అసలు నాకు గోల్డ్ లోన్ నేను తీసుకున్నట్టు చూపించే పేపర్స్ వాళ్ళ దగ్గర ఉంటే చూపించండి, పీపీఎల్స్ వాళ్ళు ఎందుకు చూపించట్లేరు? నేనే తీసుకుంటే నా పేపర్స్ నేను కస్టమర్గా నేను అడిగితే నాకు ఇవ్వాలి కదా, నాకు ఇవ్వకుంటే నన్ను గోల్డ్ లోన్ కట్టు లేకపోతే యాక్షన్ పోతుందనే రైట్ వాళ్ళకి ఎక్కడిది? నా పేరు మీద వాళ్ళు లోన్ తీసుకొని సిగ్నేచర్ పెట్టుకుంటే కూడా వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్కు ఇన్ఫార్మ్ చేస్తే కూడా మొన్న నెల రోజుల తర్వాత వచ్చి ఎంక్వైరీ చేసి సీసీ కెమెరా ఫుటేజ్ ఇస్తాం, మేము ఫోర్జరీ సిగ్నేచర్ వెరిఫికేషన్ చేస్తామని చెప్తున్నారు. కానీ దాన్ని జాప్యం చేసి రేపు గోల్డ్ లోన్ యాక్షన్ పోయేంత వరకు దీన్ని పొడిగించుకోకుండా వాళ్ళు నెల రోజుల తర్వాత నేను మెయిల్ పెట్టినా 6వ తారీఖు పోయిన నెల వాళ్ళు 4వ తారీఖు వచ్చి నెల రోజుల దాకా ఆగినప్పుడు నా గోల్డ్ లోన్ రెన్యువల్ యాక్షన్ పోకుండా నెల రోజులు టైం ఏమని అడిగితే ఇవ్వట్లేరు. వాళ్ళు ఎందుకు నెల రోజుల దాకా ఫోర్జరీ జరిగింది, వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళ మేనేజరు వచ్చి స్వయంగా మా కంపెనీలో మా పిల్లలే ఇది సిగ్నేచర్ పెట్టిర్రు అని చెప్పిన వాయిస్ రికార్డు కూడా ఉంది, అది కూడా నేను కంపెనీకి పంపించిన. దాని మీద కూడా యాక్షన్ తీసుకో, అది రికార్డు కూడా మీకు ఇస్తా. మేము మా స్టాఫ్ పెట్టిరి సిగ్నేచర్, ఇది ఫోర్జరీ జరిగింది, నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా కానీ మీకు డబ్బులు ఇవ్వని చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే నాకే వస్తుంది, నా పేరు మీద లోన్ తీసుకుంటే నాకు డబ్బులు అకౌంట్లో కట్ అయినాయి, వాళ్ళ అకౌంట్లో వేసిన డబ్బులు మిగతా అమౌంట్ ఇచ్చారు, ఆ అకౌంట్లో డబ్బులు వేశారు, ఆ అమౌంట్ కట్ చేసుకొని మిగతా అమౌంట్ ఇచ్చారు, వాటన్నిటికీ నాకు డబ్బులు కట్టమంటున్నారు. ఇప్పుడు నాకు యాక్షన్ ఆపాలి, నేను సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ అన్ని నాకు చూపించాలి, నేను సంతకం పెట్టినట్టు నేను సీసీ ఫుటేజ్ ఇవ్వాలి, ఆ సంతకం నాదైనట్టు ఫోర్జరీ కాదు అని నిరూపించే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వాలి. ఇదంతా వచ్చేంత వరకు గోల్డ్ లోన్ యాక్షన్ పోతే దాని మీద మీడియా పరంగా నేను ఇల్లీగల్గా సరిగా యాక్షన్ తీసుకుంటాను, నాకు న్యాయం చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఇక్కడ నేనే కాదు, చాలా మంది కస్టమర్లు పొద్దున వస్తే వాళ్ళకు ప్యాకెట్స్ చూపించకుండా పేపర్స్ ఇవ్వకుండా యాక్షన్ పంపించడానికి సిద్ధమైనరు. ఏమన్నంటే బయట నుంచి మనుషులు తీసుకొచ్చి బెదిరిస్తున్నారు. అడుగుదామంటే బ్రాంచ్కి తాళం వేసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ తప్పు లేనప్పుడు ఇక్కడ అడిగిన మీడియాకు సమాధానం చెప్పవచ్చు కదా. బ్రాంచ్ మేనేజర్ డ్యూటీకి వచ్చి మేము అడగడానికి రాకనే ఎందుకు వెళ్ళిపోయింది? లాస్ట్ టైం కూడా యాక్షన్ పోయేటప్పుడు 5 రోజులు బ్రాంచ్ చుట్టూ తిరిగితే 5 రోజులు లీవ్ పెట్టింది. ఆ విషయం కంపెనీలో తెలియజేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏ తప్పు లేదు, ఏ ఫోర్జరీ జరగలేదు అన్నప్పుడు బ్రాంచ్ మేనేజర్ ఉండొచ్చు కదా.